Hi friends, welcome to our channel Telugu Muchata. Megastar Chiranjeevi గారి మనవరాలు రాంచరణ్ ఉపాసనల గారాల పట్టి klinkaara ఫేస్ ను ఎప్పుడు చూపిస్తారంటూ మెగా అభిమానులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న విషయం తెలిసింది. పుట్టినప్పటి నుంచి ఆమె ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడ్డారు మెగా ఫ్యామిలీ. అయితే తాజాగా ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చారు Ram Charan. Mega family lucky luck Ram Charan గారాల కూతురు klinkaara అప్పుడే నడిచేస్తుంది. చిన్నారి పాదాలతో బుడిబుడి అడుగులు వేస్తుంది. తల్లి తండ్రి చేయి పట్టుకుని klinkaara అడుగులు వేస్తున్న ఫోటోను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో పంచుకున్నారు mega power star Ram Charan భార్య ఉపాసన. అంతేకాదు, ఫాదర్స్ డే సందర్భంగా klinkaara ఫేస్ ను కూడా రివీల్ చేశారు. అయితే klinkaara పుట్టిన తర్వాత మెగా ఫ్యామిలీకి బాగా కలిసొస్తుందని అనుకుంటున్నారు. చరణ్ కి హాలీవుడ్ రేంజ్ లో ఇమేజ్ రావడం, చిరంజీవి గారికి పద్మ విభూషణ్ రావడం, వరుణ్ తేజ్ పెళ్లి, పవన్ కళ్యాణ్ భారీ విజయం, ఇలా చాలా రకరకాలుగా వాళ్లకు కలిసొచ్చిందని నమ్ముతున్నారు. మెగా ఇంట సిరుల పంట పండిస్తున్న క్లింకారాను అందరూ ఎంతో గారాబంగా చూసుకుంటున్నారు. ఇక రామ్ చరణ్ ఉపాసన పెళ్లి చేసుకున్న 12 ఏళ్లకు klinkaara పుట్టింది. హ్యాపీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు ఈ జంట. ప్రస్తుతం klinkaara ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.